తూప్రాన్ పట్టణంలో ప్రైవేటు ఆసుపత్రులకు ధీటుగా వైద్యం అందిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు తూప్రాన్ ఎంపీపీ గడ్డి స్వప్న వెంకటేష్ యాదవ్. మెదక్ జిల్లా గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ పట్టణంలో మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం జిల్లా ఉపాధ్యక్షురాలు తూప్రాన్ ఎంపీపీ గడ్డి స్వప్న వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో రాష్ట్ర సదర్ కమిటీ అధ్యక్షులు మామిళ్ల మహేష్ యాదవ్ జన్మదినం సందర్భంగా తెలంగాణ వైద్య విభాగం ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు, మల్టీవిటమిన్ జ్యూస్ పంపిణీ చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో తూప్రాన్ మండలం ఎంపీపీ గడ్డి స్వప్న వెంకటేష్ యాదవ్ పేషెంట్లను పరామర్శించి సదుపాయాల గురించి ఆరా తీశారు. ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి కేసీఆర్ అందరూ ఆరోగ్యంగా ఉండాలని తూప్రాన్ 50 పడకల ఆసుపత్రిని ప్రారంభించారని, అందరికీ సరైన వైద్యం అందుతుందని, గర్భిణీలకు కేసీఆర్ కిట్, అమ్మఒడి కింద డబ్బులు అందుతున్నాయని, ప్రైవేటు ఆసుపత్రికి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు చక్కగా వైద్యం అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ మండలి ఎంపీపీ స్వప్న వెంకటేష్ యాదవ్, తూప్రాన్ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ అమర్ సింగ్, ఆసుపత్రి సిబ్బంది లింగారెడ్డిపేట్ కుమార్, వేలూరు ఉప సర్పంచ్ మధు యాదవ్, గాండ్ల వీరు కుమార్ యాదవ్, గడ్డి మల్లేష్ యాదవ్, ఇమాంపూర్ రమేష్ యాదవ్, యాడారం నాగరాజు యాదవ్, గడ్డి వేణుకుమార్ యాదవ్, చింతకింది నాగరాజు యాదవ్, మల్లేష్ యాదవ్, ప్రవీణ్ యాదవ్ మరియు మామిళ్ల మల్లేష్ యాదవ్ అభిమానులు పాల్గొన్నారు.
వస్తుంది వస్తుంది. ఇక్కడ చూడే.
అందరు ఉన్నారు కదా, హాస్పిటల్ స్టాఫ్ ఇదే.
యాక్చువల్లీ మీకు జరిగి కూడా మనకు 2 వీక్స్ అయింది. ఆ తర్వాత యాంటీబయాటిక్స్ ఒకటి పోతుంది, ఇంజెక్షన్ పెట్టుకున్నాము. దాని తర్వాత తగ్గింది, వాపు ఉంది కాబట్టి తగ్గింది.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు సదర్ కమిటీ అధ్యక్షుడైనటువంటి శ్రీ మామిళ్ళ మహేష్ యాదవ్ అన్నగారి జన్మదినం సందర్భంగా హాస్పిటల్లోని అందరినీ పరామర్శించి వారికి పండ్లు మరియు బ్రెడ్ అందజేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో 50 పడకల 50 మందికి కానీ వైద్యం చేసే వసతి ఉండగా 48 మంది దాకా వైద్యం పొందుతున్నారు. మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన తూప్రాన్ మండలంలో 50 పడకల ఆసుపత్రిని మనకు అందించారు. ఇక్కడ నిర్విరామంగా వైద్య సేవలు అందుతూనే ఉన్నాయి. చాలా మంది పేద ప్రజలు చాలా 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 వరకు లాభం పొందుతున్నారు ఈ విధంగా. కాబట్టి గౌరవనీయులైన శ్రీ కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కరోనా క్లిష్టకాలంలో కూడా మన వైద్యులందరూ కూడా చాలా శ్రమించి పనిచేస్తున్నారు. వారికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా మంది గర్భిణీలు మరియు 15 మంది బాలింతలు ఉన్నారు. వారికి కేసీఆర్ కిట్నిచ్చి వాళ్లకు మళ్ళీ బాలంత హాస్పిటల్ నుంచి పంపేటప్పుడు వారికి అమౌంట్ అమ్మఒడి కింద
అంబులెన్స్.
అంబులెన్స్లో వారికి ఇచ్చేది ఇంటికి అన్ని సౌకర్యాలతో పంపిస్తున్నారు మన కేసీఆర్ గారు.
అన్నగారైన మామిళ్ళ మహేష్ యాదవ్ అన్నగారి జన్మదిన సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. పేషెంట్ అందరినీ కలవడం జరిగింది. పేషెంట్ మంచి చెడు అన్ని కనుక్కొని వాళ్ళకు మా మహేష్ అన్న జన్మదిన సందర్భంగా పండ్ల ఫ్రూట్స్, బ్రెడ్ అదేవిధంగా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి పుట్టినరోజులు మహేష్ అన్న ఇంకెన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన గౌరవ ఎంపీపీ మేడం గారు స్వప్న వెంకటేష్ యాదవ్ మేడం గారు మనం మామిళ్ళ వెంకటేష్ యాదవ్ మహేష్ యాదవ్ మన జన్మదినం సందర్భంగా మన హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేయడంతో పాటు ఇన్పేషెంట్ ఉన్న గర్భిణీలకు కానివ్వండి, జనరల్ పేషెంట్ కానివ్వండి, ఎమర్జెన్సీ వాళ్ళకి అందరూ కూడా పరామర్శించడం జరిగింది. ప్రతి ఒక్కరి మంచి చెడు అన్ని అడగడం జరిగింది. గర్భిణీలకు అందుతున్న వైద్య సహాయంతో పాటు జనరల్ పేషెంట్స్కు అడ్మిషన్ వాళ్ళకి ఎలాంటి వైద్య చికిత్స జరుగుతూ ఉందో అది కూడా వాళ్ళతో కనుక్కోవడం జరిగింది. దాంతో పాటు ఇంకా వాళ్ళకి మంచి చెడు, ఇంకోటి గర్భిణీలు ఆన్ టైం వాళ్ళకి మెడికేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ సకాలంలో అందుతున్నాయా లేదా, ఇంకా వాళ్ళకి ఇంకేమన్నా బెనిఫిట్స్ కానీ ప్రతి ఒక్కటి సకాలంలో అందుతున్నాయా లేదా అనేది కూడా అన్ని కనుక్కోవడం జరిగింది.
అధ్యక్షుడైన మన మామిళ్ళ మహేష్ అన్న జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా తూప్రాన్ మండలంలోని మన ఎంపీపీ స్వప్న వెంకటేష్ యాదవ్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేసి ఇందులోని పేషెంట్లని మరియు గర్భిణీ.